Jagtial పట్టణంలోని 12వ వార్డు గాంధీనగర్లోని ప్రభుత్వ పాఠశాలను నాయకులతో సందర్శించారు పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ దుర్గయ్య, మాజీ కౌన్సిలర్ సరితా రమేష్ రావు, స్థానిక కౌన్సిలర్ నక్క జీవన్, మాజీ ఎంపీపీ రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLC జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రధానంగా విద్య, వైద్యం ప్రాథమిక హక్కుగా పేర్కొనాలని అన్నారు. విద్యకు సంబంధించి పట్టణాల్లో మున్సిపల్ పరిధిలో భవన నిర్మాణాలకు సంబంధించి స్థలము అనేది సమస్యగా భావిస్తుంటామని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే అక్కడ స్థానికంగా ఉండేటువంటి గ్రామ పెద్దలు స్థలాన్ని కల్పింప చేయడం, స్కూల్ భవన నిర్మాణాలకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని అన్నారు. Jagtial పట్టణానికి సంబంధించి తనకు ఉన్న అనుభవంతో 100% ప్రభుత్వ పాఠశాల సొంత భవనాలలో నిర్వహింపచేసే విధంగా నిర్మాణం చేసుకోవడం జరిగిందని గుర్తు చేశారు.
ఇప్పుడు రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో ప్రధానంగా విద్య, వైద్యం ప్రాథమిక హక్కుగా మనం పేర్కొనక తప్పదని చెప్పంటున్నాను. ఈ విద్యకు సంబంధించి అంటే సాధారణంగా పట్టణాలలో మున్సిపల్ పరిధిలో మనము భవన నిర్మాణాలకు సంబంధించి స్థలం అనేది కొంత సమస్యగా భావిస్తుంటాం. అంటే స్థలం ఖరీదై కలిగి ఉంటుంది కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లోనైతే అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఒక గ్రామ పెద్దలు స్థలాన్ని మనకు కల్పింప చేయటం, స్కూల్ భవన నిర్మాణాలకు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు సాధారణంగా. కానీ Jagtial పట్టణానికి సంబంధించి నాకు ఉన్నటువంటి ఒక అనుభవంతోనే ఇక్కడ 100% ప్రభుత్వ పాఠశాలలు ఏదైతుందో సొంత భవనాలలో నిర్వహింపజేసే విధంగా మనము నిర్మాణం చేసుకోవడం జరిగింది. బహుశా నేను అనుకుంటా ఎక్కడ ఏ పట్టణంలో కూడా మున్సిపాలిటీలలో ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా సొంత భవనాలలో మనము నిర్వహణ కొనసాగించుకునేటువంటి అవకాశం తక్కువ ఉంటాయని చెప్పండి. ఇది గాంధీనగర్ నిరుపేద వర్గాలు నివాసితమైనటువంటి ఒక ప్రాంతం. ఇక్కడ ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు. ఈ గాంధీనగర్ గతంలో హై స్కూల్, ప్రైమరీ స్కూల్ అన్ని కలిసి ఉండే. అప్పుడు ఏదైతుందో ఈ ప్రైమరీ స్కూల్ను ఆ ప్రాంతానికి అందుబాటులో ఉండాలనే భావనతోని స్థానికుల సహకారంతో అప్పుడు 5 గుంటల భూమి కొనుగోలు చేసి ప్రత్యేకంగా ప్రైమరీ స్కూల్కు సొంత భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం. మళ్ళీ హై స్కూల్ సంబంధించి కూడా తరగతి గదుల కొరత ఉండడంతో మొన్న రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి SDP special development programme కింద 20 లక్షల రూపాయలు మనం మంజూరు పొందడం జరిగింది. ఈ 20 లక్షలతో ఏదైతుందో 1+1 రెండు తరగతి గదులు నిర్మాణం చేసుకుంటే మన రాబోయే 3-4 మాసాల్లో నిర్మాణం పూర్తవుతే బై నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ మన పూర్తిగా పిల్లలకు సౌకర్యం కలిగించడం వల్ల అవుతాం అనేటువంటి భావన వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు Jagityal పట్టణానికి సంబంధించి ఇక్కడే పక్కన అమీనాబాద్ ముస్లింస్ అల్పసంఖ్యాక ప్రాంతాలు నివాసిత ప్రాంతం. అక్కడ పాఠశాల మంజూరుతో పాటుగా పాఠశాల భవనాన్ని కూడా నిర్మాణం చేసినాం, స్థలాన్ని సేకరించి. అట్లా ఇస్లాంపూర్లో కూడా అట్లా చేశాం. ఇవాళ ఈ ఉస్మాన్పుర గంజ్లో కూడా ఏదైతున్నదో స్థలాన్ని సేకరించి ఆ తైతాన్యా స్కూల్కి సంబంధించి ఒక పురాతనమైన భవనాన్ని కొనుగోలు చేసి ఆ భవన మరమ్మతుతో పాటు నిర్మాణం కూడా చేశాం. అట్లా కీలాగడ్డ దుర్గన్న గారు ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక ప్రాంతం, అక్కడ ఏదైతుందో పాఠశాలకు సౌకర్యం కల్పించాలని చెప్పని స్థలాన్ని సేకరించి ప్రభుత్వ స్థలం అందులో నిర్మాణం చేసి అక్కడ మనం పాఠశాల నిర్మింపజేస్తున్నాం. ఇక్కడ మంచిల బావి ముదిరాజి కులస్తులు ఎక్కువ ఉంటారు అంటున్నాను, అది ఇదే వార్డులో వస్తుంది, జీవన్ ప్రాతినిధ్య వార్డులో వస్తుంది. అక్కడ కూడా ఏదైతుందో స్థలాన్ని సేకరించి భవనాన్ని నిర్మాణం చేసుకొని మధ్యలో కొంత నిర్లక్ష్యంతో స్కూల్ కూడా నిలిపివేయడం జరిగింది, దాని నిర్వహణ కొనసాగింది. మళ్ళీ గత సంవత్సరం ఏదైతుందో నిర్వహణ ఆరంభింపచేసి మళ్ళీ అక్కడ బలహీన వర్గాల పిల్లలకు స్కూల్ తిరిగి పునఃప్రారంభింపజేసి, అట్లాగే వీక్లీ బజార్ హై స్కూల్ కానీ, ఉర్దూ మీడియం స్కూల్ కానీ, కొత్తవాడ స్కూల్ అయితే అలా రైతు సోదరులు ఏదైతుందో వాళ్ళు మున్నూరు కాపు సంఘ భవనం నిర్మాణం చేసుకుంటారు స్థలాన్ని వాళ్ళు సేకరించుకున్నారు. వాళ్లకు విద్య యొక్క ప్రాధాన్యత వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళు సంఘ భవన నిర్మాణం కొరకు సేకరించుకున్న స్థలాన్ని కొత్తవాడ హై స్కూల్ కొరకు ఏదైతుందో వాళ్ళతో డొనేట్ చేయించాను. అదే కొత్తవాడ హై స్కూల్ ఏదైతుందో ఒక స్థాయిలో ఓల్డ్ హై స్కూల్ అమాల్గమేట్ చేయాలని చెప్పిన ప్రతిపాదన పోయింది. మళ్ళీ దాన్ని కొత్తవాడ హై స్కూల్ నిర్మాణం చేసి ఇప్పుడు one of the best school Kothawada high school ఏదైతుందో మనకు కొనసాగుతుందని చెప్పండి. మళ్ళీ విజయపురి స్కూల్ కూడా ఏదైతుందో అది కూడా బలహీన వర్గాలు నివాసితంగా ఉంటారు. ఆడ కూడా ప్రభుత్వ స్థలాన్ని కొనుగోలు చేసి సేకరింపజేసి అదొక నిర్మాణం పూర్తి చేసుకుంటే 100% మన ప్రభుత్వ భవనాలలో పాఠశాలల్లో వసతి సౌకర్యం కల్పించుకున్న వాళ్ళు అవుతామని చెప్పి అంటారు. ఇప్పుడు విజయపురి కూడా ఏదైతుందో మనకు నిధులు 10 లక్షలు మంజూరు పొందడం జరిగింది. ఈ 10 లక్షలతో ఏదైతుందో విజయపూర్లో కూడా ఈ వేసవిలో నిర్మాణం చేసుకొని దాన్ని కూడా మనం ప్రభుత్వ పరంగా చేసుకునే అవకాశం వస్తాయని చెప్పి అంటున్నాడు. ఈ రెవెన్యూ కార్యాలయం వెనుక కూడా ఏదైతే ఒక పాఠశాల స్థలం ఇప్పించాం. అంటే నాకున్న అనుభవంతోనే ఇలా విద్య అనేది ప్రధానమైంది. నిరుపేద వర్గాలకు విద్య అందుబాటులో తేవాలనే ఒక భావన సంకల్పంతో ఇవాళ Jagityal పట్టణం ఒకప్పుడు డివిజన్ కేంద్రం, ఇవాళ జిల్లా కేంద్రం అయింది.
ఇక్కడ ప్రాథమిక స్థాయి విద్య, హై స్కూల్ స్థాయి విద్యతో పాటుగా ఉన్నత విద్య కూడా ఏదైతుందో ఇక్కడ ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా ఇలా మహిళా డిగ్రీ కళాశాల, ఇక్కడ వాస్తవంగా మహిళా డిగ్రీ కళాశాల ఆడబిడ్డలు ఏదైతుందో దూర ప్రాంతం అయితే వాళ్ళు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పని ఒకప్పుడు ఇరిగేషన్ కార్యాలయం ఉన్నటువంటి ఒక భవనాన్ని మహిళా డిగ్రీ కళాశాలకి ఇచ్చి ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాల అది పీజీ కళాశాల రూపుదిద్దుకోవడంతో పాటుగా today it has attained autonomous. మరి Jagtial మహిళా డిగ్రీ కళాశాల it has reach to autonomous status అని చెప్పంటున్నాను. ఆ స్థాయికి దాన్ని మనము పెంపొందించుకోవడం జరిగిందని చెప్పంటున్నా. జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల, పొలాస వ్యవసాయ కళాశాల, ఇలా ఉపాధి శిక్షణకు సంబంధించి నాక్ శిక్షణ ట్రైనింగ్ సెంటర్, ఐటీఐ కళాశాల, ఇవన్నీ కూడా వాళ్ళ Jagtial జిల్లా కేంద్రం ఏర్పాటు కాబడడంతో ఏదైతుందో ఇక్కడ మన వైద్య కళాశాల కూడా రావడం జరిగిందని చెప్పంటున్నాం. బహుశా నాకు తెలిసి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని విద్యా సౌకర్యాలు ఉన్నటువంటి ఒక పట్టణం బహుశా ఏది ఉండదు బాబు చెప్పండి. అన్ని విద్యా సౌకర్యాలు ఇక్కడ మనం కల్పించుకున్నాం. ఏదైతుందో ఉన్నత స్థాయి విద్య, అట్లాగే వృత్తి విద్యా కోర్సులు, ప్రొఫెషనల్ కోర్సెస్ అన్నింటి కూడా ఏదైతుందో ఇక్కడ విద్యా సౌకర్యాలు మనం కల్పించుకోమని చెప్పంట. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు విద్యపైన ఆధారపడి ఉంటుంది కాబట్టి ఆ నిరుపేద వర్గాల పిల్లలకు సౌకర్యాలు కల్పించాలని భావన ఉంటుంది. ఇక్కడ పక్కన తాటిపల్లి తుర్కాశనగర్ అని చెప్పని ఉంటుంది. పాప వాళ్ళు ఏదైతుందో 2 కిలోమీటర్లు నడిచిపోవాల్సి వస్తుంది. ఆ 2 కిలోమీటర్లు నడిచిపోవాల్సి వస్తే ఒకనాడు నేను గమనించడంతో ఆ నిరుపేద వర్గాలు వాళ్ళను సమీకరించి స్థలం సేకరింప చేయబడే విధంగా వాళ్ళతో ఏదైతే ఒక 2 గుంటల స్థలాన్ని సేకరింపజేసి అక్కడ ఒక 10 లక్షల రూపాయలు మంజూరు పొందారు. Immediately have to take up that school construction. At least by next academic year ఏదైతే ఉందో మన వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు అక్కడ భవనం సదుపాయం పొందే విధంగా మనం చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పారు. ఇంకా కూడా చెప్పండి మా ప్రతినిధులు వీళ్ళ ఇక్కడ గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక రమేష్ రావు గారు కౌన్సిలర్ గా, అట్లాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ దుర్గే గారు సీనియర్ కౌన్సిలర్, జీవన్ గారే కానీ అందరూ కూడా చెప్పంటున్నాం. గోపాల్ కూడా కౌన్సిలర్ చేసిండు, మన గంగన్న కూడా కౌన్సిలర్ చేసిండు. అందరు ఈ ప్రాంతంలో ఏదైతుందో నిరుపేద వర్గాల నుంచి నివాసితమైన ప్రాంతం కాబట్టి ఏదైతుందో ఇక్కడ విద్యా సౌకర్యాల కొరకు అందరి సహకారం, దివాకర్ ఇదంతా స్వచ్ఛందంగా ఏదైతే మధు అందరు కూడా స్వచ్ఛందంగా ఏదైతుందో శేఖర్ అందరు సహకరిస్తున్నారు. అందరు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా కూడా Jagtial పట్టణంలో ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక విద్యాలయాలకు సమస్య ఉన్నా కానీ ఆ సమస్యలను పరిశీలింపజేయడానికి నేను నా వంతు బాధ్యత అందుబాటులో ఉంటా అంటున్నాను. హెడ్ మాస్టర్ అండ్ స్టాఫ్ వాళ్ళు కూడా ఏదైతుందో ఉన్నటువంటి ఒక ఈ అరకొర వసతులతోనైనా కానీ విద్యకు లోపం రాకుండా వాళ్ళు నిర్వహిస్తున్నందుకు నేను వారిని అభినందిస్తున్నాను. నేను స్పెషల్లీ 10th class పిల్లలకి ఏదైతుందో specially they are taking up special classes. Morning hours ఏదైతుందో వాళ్ళ స్కూల్ అవర్స్ 9, 9:30 స్టార్ట్ అవుతే ఒక 1 అవర్ ముందు వచ్చి స్పెషల్ క్లాస్ తీసుకునే విధంగా ఇక్కడ 10th class పిల్లలు వాళ్ళు 100% రిజల్ట్ అచీవ్ అయ్యే విధంగా వాళ్ళు చొరవ తీసుకోవాలి, కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. పిల్లలు కూడా ఏదైతుందో మార్నింగ్ అవర్స్ వస్తారు కాబట్టి వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అరేంజ్మెంట్ కూడా చేయడం జరుగుతుందని చెప్పండి. ఈ 2 మంత్స్ ఏదైతుందో మీరు ఫిబ్రవరి మార్చ్ టిల్ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు ఏదైతుందో బ్రేక్ఫాస్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పంటున్నా. My only request with the children is you should more concentrate on your studies. I hope that all of you will get qualify and go to higher education. బాగా చదవాలి బిడ్డ, అయిన వచ్చిందా ఈ ఉన్న స్థలాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలనో దాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఇలా ఈ నిర్మాణాలు చేయడం జరుగుతుందని చెప్పని మనం చేస్తాం.